నమస్తే, welcome to ZILLAVANI_NEWS. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మాజీ సీఎం జగన్ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. అనకాపల్లి నియోజకవర్గంలో ఆ పార్టీ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ సారథ్యంలో బుధవారం పార్టీ కార్యాలయం నుండి ర్యాలీ ప్రారంభించారు. ర్యాలీ పార్టీ ఆఫీస్ నుండి మెయిన్ రోడ్డు మీదుగా రాజాది గ్రేట్ చేరుకుని ఆర్డీఓ ఆఫీస్కి చేరుకుని అది ఒక కార్యాలయ సూపరింటెండెంట్కు వినతిపత్రం అందజేశారు. అనంతరం భరత్, మాజీ ఎంపీ డాక్టర్ సత్యవతి మాట్లాడుతూ వైద్య విద్యను అభ్యసించాలనుకున్న పేద విద్యార్థులకు తీరని అన్యాయం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం అన్నారు. దేశంలో ఎక్కడా మెడికల్ కాలేజీలు పీపీపీ విధానమే లేదు అని తెలిపారు. గోవా, ఉత్తరాఖండ్ ప్రభుత్వాలు దానిపై ఆలోచన చేసి తీవ్ర వ్యతిరేకతతో పద్ధతికి వెనక్కి తగ్గాయని అన్నారు. ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజీలు చేయాలన్న సంకల్పంతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఒకేసారి 17 కాలేజీల నిర్మాణానికి అడుగు వేసింది. 17 కాలేజీల్లో 5 కాలేజీలు పూర్తి కాగా 5 కాలేజీల్లో అడ్మిషన్లు కూడా ప్రారంభమయ్యాయి. ఈ ప్రభుత్వం ప్రతి మెడికల్ కాలేజీ 50 ఎకరాల విస్తీర్ణలో ఏర్పాటు చేయగా దానిని ఎకరా 100 రూపాయలకే ప్రైవేటు వ్యక్తులకు ధారాదత్తం చేస్తున్నారు. ఈ ప్రైవేటీకరణ విధానాన్ని ఈ కూటమి ప్రభుత్వం విరమించుకోకుంటే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి దంతులూరి దిలీప్ కుమార్, మాజీ ఎంపీ సత్యవతి, ఎంపీపీ గొర్లి సూరిబాబు, జాజుల రమేష్, మల్లా బుల్లిబాబు, కలగా గున్నయ్య నాయుడు, కడిమిశెట్టి సతీష్, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ప్రజల ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మా అనకాపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా పెద్ద ఎత్తున ఇక్కడికి తరలివచ్చిన ప్రజల ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ఉద్యమం ఏదైతే ఉందో మెడికల్ కాలేజీలు మరియు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఈ ర్యాలీ చేయడం జరిగింది. దీనిలో భాగంగా కోటి సంతకాల సేకరణ అనేటువంటి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మా అనకాపల్లి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోని పట్టణంలోని కూడా ఈ సంతకాలు సేకరించి మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే నెల అందజేయడం జరిగింది. ఈ కోటి సంతకాల సేకరణ అనంతరం రాష్ట్ర గవర్నర్ గారికి, అదేవిధంగా ప్రధానమంత్రి గారికి మా అనకాపల్లి ప్రజల తరఫున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏ విధంగా అయితే నష్టపోతారో ఈ మెడికల్ కాలేజీలు అలాగే హాస్పిటళ్ళు ప్రైవేటీకరణ చేస్తే మా మా తరపు నుంచి విన్నపం ఇవ్వడం జరిగింది. అంటే రాజశేఖర్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేద మధ్యతరగతి కుటుంబాలని వాళ్ళ లైఫ్ స్టైల్ ఒక స్థాయికి తీసుకురావడం జరిగింది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ ప్రోగ్రాం పెట్టడం వలన ఈరోజు ప్రతి గ్రామీణ ప్రాంతంలోని పేద మధ్యతరగతి కుటుంబాల్లోని ఇంజనీర్లు ఎంతో మంది ఇంజనీర్లు అవడం జరిగింది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకం తీసుకురావడం వల్ల పేద మధ్యతరగతి కుటుంబాలు ప్రైవేట్ వైద్యం చేయించుకునే స్థాయికి ఎదిగారు. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడల్లో నడుచుకుంటూ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి 5 సంవత్సరాల పరిపాలనలో 17 మెడికల్ కాలేజీలు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్ళు తీసుకురావడం జరిగింది. ఇది ఒక చరిత్ర అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు అయినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే టైంకి 2019 వరకు కూడా కేవలం 12 మెడికల్ కాలేజీలు ఉంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన 5 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీలతో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొచ్చారు. అంటే ఇవన్నీ కూడా పూర్తయితే, ఈ మెడికల్ కాలేజీలు మొత్తం అన్ని పూర్తయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ పేరు వచ్చేస్తుంది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కుట్రతో కార్పొరేటర్లకి ఈ కాలేజీలను అందజేయాలనేటువంటి ఒక మోసపూరిత ఆలోచనతో వీటన్నింటినీ కూడా పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేసే ఆలోచన చేసింది.
నువ్వు గొట్టాలు ఎక్కడ పెట్టు చూడు. అవునా మీరు ఎక్కడ పెట్టావు ఒకసారి? ఎక్కడ పెట్టు? అక్కడ పెట్టు, కిందకి పెట్టు.
దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ప్రజల తరపున, ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమందరం కూడా ఎప్పుడూ ప్రజలకు అండగా ఉంటాం అని నిరూపిస్తూ ఈ రోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ముందుకు పెట్టాలి ముందుకు పెట్టు. అలా గొట్టాలు కనపడకూడదు.
గత నెల రోజుల నుంచి కూడా చూస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా కానీ ఈ ఉద్యమం సక్సెస్ఫుల్గా అవుతూ.
నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నియోజకవర్గ ఇన్ఛార్జ్
స్వామి డౌన్ చేయి స్వామి, వార్త వస్తుంది ఏంటి?
మైకిల్ డౌన్ చేయండి.
మలసాల భరత్ కుమార్ గారి నేతృత్వంలో పార్టీ పెద్దలు, సీనియర్ నాయకులు దంతులు దిలీప్ కుమార్ గారు, మండల పార్టీ ప్రెసిడెంట్స్, సీనియర్ నాయకులు అందరూ పెద్ద ఎత్తున తరలి రాగా ఇవాళ ఆర్డీఓ గారికి మరి ఈ మధ్యన మనకు తెలుసు, ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు గత ప్రభుత్వంలో జగనన్న 17 కొత్త మెడికల్ కాలేజీలు నూతన ఆంధ్ర రాష్ట్రానికి మంజూరు చేసి 5 కాలేజీలు పూర్తి చేసి అడ్మిషన్స్ చేసి మరి కేవలం 10 కాలేజీలు మాత్రమే, అది కూడా 60% వర్క్ అయి ఉండిపోతే మరి ఈ కూటమి ప్రభుత్వం మరి అబద్ధపు హామీలు ఇచ్చి ఏదైతే అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేట్ పరం చేస్తానన్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే విధంగా ఇవాళ రాష్ట్రమంతా ఒక ఉద్యమంలాగా కోటి సంతకాల సేకరణ జరుగుతూ ఉన్నది మనందరికీ కూడా తెలుసు.
నాయుడన్న డౌన్ చేయి. స్వామి కొంచెం డౌన్ చేయి స్వామి, ఇది పడుతుంది
ఈ రోజు అనకాపల్లి నియోజకవర్గ ప్రజల ఆకాంక్షల మేరకు అన్ని ప్రాంతాల్లో కూడా సంతకాల సేకరణ పూర్తి చేసి ఈ రోజు భరత్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఆర్డీఓ గారికి ఒక వినతిపత్రం అందించి ఇది కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి కూడా ఇది ప్రజల ఆకాంక్ష, ఏదైతే వైద్యము విద్య ప్రభుత్వమే బాధ్యత వహించాలి, ప్రభుత్వమే నడపాలి అని మరి అలనాడు మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన తండ్రి గారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిని వైద్య విద్యకి ఎంతో పెద్దపీట వేశారు. ఇవాళ ఇదంతా ప్రైవేటు పరం చేస్తే పేద విద్యార్థులు మరి అత్యధిక ఫీజులు కట్టి మరి వైద్య విద్యకే దూరం అవుతారు. మరి సూపర్ స్పెషాలిటీ 500 పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రతి జిల్లాకి కూడా శాంక్షన్ చేస్తే వాళ్ళ అదంతా కూడా ప్రైవేటు పరం అవుతుంది. ఇది తప్పనిసరిగా ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే విధంగా రాష్ట్రం అంతా కూడా ఏకమై జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో గవర్నర్ గారికి కూడా ఒక లేఖ రాసి మరి నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే విధంగా మరి ప్రభుత్వం అంతా కూడా మరి ఇవాళ ప్రతిపక్ష హోదాలో ఉన్నా కూడా ప్రజల కోసం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మరి వాళ్ళ పెద్ద ఎత్తున పోరాటం మరి చేస్తూ ఉంది. మరి నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేదాకా కూడా వైసీపీ ప్రభుత్వం పోరాటం చేస్తుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ.